హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే డోర్ మ్యాట్ రెడీ చేసుకోవడం చూద్దామండి. ఓకేనా? చూడండి, ఇలా కాటన్ క్లాత్స్ అయితే ఇలా కట్ చేసుకున్నానండి. 3 ఇంచెస్ విడ్త్తో లెంత్ అయితే మనం చాలా పీసెస్ తీసుకోవాలి. ఓకే, ఇలా తీసుకొని జాయిన్ చేసుకోవాలండి పీసెస్ని. నేను 2 కలర్స్ తీసుకున్నానండి. ఓకేనా? సింగిల్ కలర్ తీసుకోవచ్చు, మల్టీ కలర్ తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. కానీ ఇలా పీసెస్ అయితే 3 ఇంచెస్ వెడల్పుతో తీసుకోవాలండి. తీసుకొని చూడండి, నేను ఎలా అయితే జాయిన్ చేస్తున్నానో అలా జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? మొత్తం అన్ని పీసులు కూడా ఇలానే జాయిన్ చేసుకొని ఇలా మొత్తం వేరు వేరు చేసుకుని ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసి తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఫోల్డ్ చేసుకొని దాని మీద కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకొని చూడండి, నేను ఎలా అయితే కుడుతున్నానో అలా కుట్టుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తం మనం ఎంత పీస్ కావాలంటే ఎంత కావాలంటే అంత మనం రెడీ చేసుకోవాలండి. ఇలా పీసులు రెడీ చేసుకొని లెంత్ వచ్చేసి నేను 18 ఇంచెస్ తీసుకున్నానండి. ఓకేనా? వీటితో చూడండి, లెంత్ పీసెస్ మనకి ఎంత లెంత్ కావాలంటే అంత తీసుకోవచ్చండి. ఓకేనా? నేనైతే 18 కానీ 15 కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఓకే, ఇలా ఈ పీసెస్ బ్లూ కలర్ 2 కలర్స్ కూడా ఈ పీసులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు విడ్త్ పీసెస్ మనకి ఇవి ఎంత మనం ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఎంత వెడల్పు ఉన్నాయో అంత వెడల్పులో తీసుకోవాలండి విడ్త్ ఈ వెడల్పు పీసెస్. ఓకేనా? ఇప్పుడు లెంత్ పీసెస్ ఉన్నాయి కదా, ఇలా విడివిడిగా అయిపోకుండా ఒకదాని తర్వాత ఒకటి జాయింట్ చేసుకోవాలండి. ఇలా చూడండి, నేను ఎలా అయితే జాయింట్ చేస్తున్నానో అలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ ఇలా కుట్టుకోవాలండి ఒక కుట్టు. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ కుట్టాం కదా, రెండో వైపు కూడా ఇలానే కుట్టుకోవాలండి. ఓకేనా? ఇలా కుట్టుకుంటే మనకి పీసులను విడివిడిగా ఉండకుండా ఉంటాయి. ఓకే, చూడండి, ఇప్పుడు ఈ మనం విడ్త్ కోసం వెడల్పు కోసం తీసుకున్నాం కదా పీసెస్ని, ఇలా చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా మనం ఈ పీస్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకుంటూ పెట్టుకోవాలండి. ఓకేనా? ఒకటి పైకి ఒకటి కిందకి అలా ఉండేటట్టు చూసుకుంటూ పెట్టుకోవాలి. ఓకేనా? సేమ్ ఇలానే రెండో పీస్ అండి. చూడండి, ఇంకో పీసు. ఇప్పుడు ఫస్ట్ పీస్ అయితే పైకి పెట్టాం కదా, ఇప్పుడు రెండో పీస్ పైకి పెట్టాలి చూడండి. ఓకేనా? ఇలా మొత్తం అన్నీ కూడా అలానే సేమ్ పైకి ఉన్నది కిందికి, కిందకున్న పైకి అలా పెట్టుకుంటూ మొత్తం అన్ని పీసులు కూడా పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఎలా అయితే పెడుతున్నానో అలా సేమ్ పెట్టుకోవాలి. ఓకే, ఇలా పెట్టుకొని మొత్తం అన్ని పీసులు ఎన్ని పీసులు అయితే పడతాయో మనం ఈ మ్యాట్ రెడీ చేసుకోవడానికి డోర్ మ్యాట్ అన్ని పీసులను కూడా ఇలానే పెట్టుకోవాలి. ఓకేనా? ఓకే, చూడండి, నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను, మొత్తం ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత సైడ్స్ ఇలా ఉన్నాయి కదా, ఇవి ఓపెన్ అవ్వకుండా ఊడిపోకుండా ఇలా అయితే జాయింట్ చేసుకోవాలండి. ఓకేనా? సైడ్ని ఓపెన్ అయిపోతాయి కదా, అందుకోసం ఓపెన్ అవ్వకుండా ఇలా కుట్టు వేసుకోవాలి. ఓకేనా? ఓకే, ఇలా మొత్తం అన్నీ కూడా చూడండి, చివరికి వచ్చేటట్టు చూసుకొని కుట్టు వేసుకోవాలండి. ఇలా ఈ చివర ఆ చివర కూడా చూడండి, అటు సైడ్ వేసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అలానే వేసుకోవాలి. పీసులు అయితే సైడ్ని కుట్టు ఇలా జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? రెడీ అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మనం క్రాస్ పీసెస్ తీసుకోవాలండి. ఓకేనా? ఇలా క్రాస్ పీసెస్ తీసుకొని జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది కూడా క్రాస్ పీసెస్ తీసుకొని జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, వెనకాలకు కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా చుట్టూ జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చుట్టూరు కూడా జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, చివరికి వచ్చేసరికి కొంచెం గ్యాప్ ఉంచి కొంచెం ఎక్స్ట్రా పీస్ కూడా ఉంచుకొని కట్ చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం గ్యాప్ ఉంచాం కదా, అక్కడ మడత ఇలా వేసుకొని మడత వేసుకొని చుట్టూ ఇలా పైపింగ్ లాగా వేసుకోవాలి. చూడండి, చుట్టూ కూడా మనం ఇలా జాయింట్ చేసుకుంటే రెడీ అవుతుంది. చూడండి, ఇలానే మొత్తం మడత వేసుకుంటూ చుట్టూరు కూడా కుట్టుకోవాలండి. చూడండి, ఈ చివరి గ్యాప్ ఉంచాం కదా, ఈ గ్యాప్లోకి ఓపెన్గా ఉన్న ఈ పీస్ని లోపల పెట్టేసి ఇది మడత పెట్టిన పీస్ దాని పైన పెట్టి కుట్టు వేసుకోవాలండి. ఓకేనా? ఇటు సైడ్ గ్యాప్ ఉంచాం కాబట్టి ఆ గ్యాప్ని క్లోజ్ చేయాలండి. ఓకేనా? ఓకే, మొత్తం చుట్టూ కుట్టుకున్నాం కదా. చూడండి, ఈ మధ్యలో ఇలా పెట్టాం కదా, ఇవి వాష్ చేసేటప్పుడు దగ్గరికి వచ్చేస్తాయండి పీసులన్నీ. అందుకోసం వీటిపైన ఒక్కొక్క స్టిచ్ వేసుకోవాలండి. ఓకేనా? ఇలా మొత్తం అన్నిటిపైన ఇవి వెడల్పుగా పెట్టిన పీసులకైనా పెట్టుకోవచ్చు, లేదా పొడవు పెట్టిన పీసులైనా వేసుకోవచ్చు కుట్లు. కానీ మొత్తం అన్ని పీసులకు కూడా ఇలా వేసుకోవాలండి. ఓకే,
కుట్టుకుంటే డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.